వెళిపోతుంది వెళిపోతుంది పాత సంవత్సరం, వచ్చేస్తుంది వచ్చేస్తుంది కొత్త సంవత్సరం. వంతాలన్నీ పంతాలన్నీ పాతేద్దాం పాతేద్దాం, బద్ధకాన్ని యుద్ధ ప్రగతిగా తరిమేద్దాం తరిమేద్దాం. చక్కని చుక్కలు మెరిసే ఉక్కలు మెరిసేద్దాం మెరిసేద్దాం. జల్లు జల్లున ప్రేమంతా పంచేద్దాం పంచేద్దాం. అందని ఎండలు ఎక్కని కొండలు ఎక్కేద్దాం ఎక్కేద్దాం. చెప్పుడు మాటలు మోమాటాలు మానేద్దాం మానేద్దాం. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది పాత సంవత్సరం, వచ్చేస్తుంది వచ్చేస్తుంది కొత్త సంవత్సరం. మెదలని బండలు కదలని కోటలు కూల్చేద్దాం కూల్చేద్దాం. మానవత్వం సేవ తత్వం పెంచేద్దాం పెంచేద్దాం. గల్లు గల్లున మువ్వల్లి మోగేద్దాం మోగేద్దాం. కొత్త రకం ఉత్సాహంతో ఉరికేద్దాం ఉరికేద్దాం. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది పాత సంవత్సరం, వచ్చేస్తుంది వచ్చేస్తుంది కొత్త సంవత్సరం.